అలాగే మా కర్రా నాగబాబు గారి వెస్ట్ గోదావరి. అలాగే ఈ సినిమాలో మోహన్ కృష్ణ నిర్మాణం ఎందుకు చెప్పారంటే ఇందాక ఎమ్మెల్యే గారు చెప్పారు, ఇది తూర్పు గోదావరి వెస్ట్ గోదావరి జిల్లాలో చేసిన కాబట్టి నాది కూడా వెస్ట్ గోదావరి కాబట్టి పాలకొల్లు కాబట్టి మాకు గోదావరి అంటే అభిమానం. మాకు ఎంత ఎటకారం ఉంటుందో అంత ప్రేమ కూడా ఉంటుంది. ఈ సినిమా కూడా రామ్ ఎన్ఆర్ఐ అంత ప్రేమగా సినిమా చూడండి. డెఫినెట్ గా గోదావరి అందాన్ని మా కెమెరామెన్ గారు చాలా అద్భుతంగా దాన్ని బంధించాడు. ఎందుకంటే రొటీన్ గా జరిగే ఈ లొకేషన్ కాకుండా గోదావరిలో ఒక అద్భుతమైన లొకేషన్ ఉంటాయి కాబట్టి గోదావరి జిల్లాలో అవన్నీ కూడా బాగా చూపించాడు. డెఫినెట్ గా ఈ సినిమా బాగా ఆడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఎందుకంటే ఇందాక మన మోహన్ కృష్ణ చెప్పినట్టుగా సినిమాని తీసుకొచ్చి థియేటర్ వరకు తీసుకొచ్చే బాధ్యత నిర్మాతది, అలాగే ప్రేక్షకులు కూడా థియేటర్ రప్పించే బాధ్యత కూడా నిర్మాతదే. ఆ రెండు చేస్తే డెఫినెట్ గా సక్సెస్ అవుద్ది. అలాగే ఈ మధ్యకాలంలో ఆడిన సినిమాలు చాలా ఉన్నాయి. ఇందాక అమ్మాయి చెప్పిన చిన్న సినిమా పెద్ద సినిమా అని కాదు, సినిమా ఒకటే ఆడితే అది పెద్ద సినిమా, ఆడకపోతే చిన్న సినిమా అవుద్ది. కాబట్టి రిలీజ్ వరకు కూడా మనం ఒక మంచి సినిమాని ప్రమోట్ చేద్దాం, ఈ సినిమా రిలీజ్ అవ్వాలని కోరుకుంటూ, అలాగే ఇందాక మేడం గారు చెప్పారు చిన్న సినిమా ఎవరు రావట్లేదని, చిన్న సినిమాని అభినందించడానికి, దాన్ని సపోర్ట్ చేయడానికి మా అన్నయ్య ప్రసన్న కుమార్ గారు, ఆర్కే గౌడ్ గారు, సాయి వెంకట్ గారు, నేను ఫోర్ పిల్లర్స్ లాగా ఎప్పుడు ముందుంటాం. ఎందుకంటే మేమందరూ కూడా చిన్న సినిమాని పైకి వచ్చాం కాబట్టి ఒక చిన్న సినిమాని నలుగురు నాలుగు మంచి మాటలు చెప్తే ఎవరు మాట ఎవరో ఒకళ్ళు విన్నా ఒక టికెట్ దిగినా కూడా మీరు చేసిన కృషి ఫలిస్తుంది. కాబట్టి మా మోహన్ కృష్ణని అభినందిస్తూ, అలాగే డైరెక్టర్ గారిని వీళ్ళందరికీ తెలియజేస్తున్నాం. అలాగే నైజాంలో పిఆర్కే ఫిల్మ్స్ ఉంది, అతను ప్రసాద్ చాలా మంచి వ్యక్తి, నా సినిమాలు కూడా చాలా రిలీజ్ చేశాడు గతంలో. కాబట్టి అతనికి ఈ సినిమా ఇస్తే ఒక చిన్న డిస్ట్రిబ్యూటర్ ఇస్తే ఏమవుతుందంటే పెద్ద డిస్ట్రిబ్యూటర్ దగ్గరికి వెళ్ళి ఏ థియేటర్ మాట్లాడుతూ రిక్వెస్ట్ చేసుకుని సినిమా థియేటర్ తేగలరు. అందరికీ తెలియని ఇంకో గొప్ప విషయం ఏంటంటే ఈవేళ థియేటర్ దొరకట్లేదు, ఆ నలుగురు చేతులు ఉన్నాయి అనేది పాత నానుడి, అది లేదు. ఇవాళ దమ్ముంటే ఎవరికైనా నిర్మాత వంద థియేటర్లు రెండు థియేటర్లు కూడా ఇప్పించడానికి మా ఫిలిం ఛాంబర్ నిర్మాతల మండలి మీ వెనకాల ఉంటుంది. థియేటర్కి ప్రేక్షకులు తెప్పించే బాధ్యత మీరు తీసుకుంటే థియేటర్ ఇప్పించే బాధ్యత మీరు తీసుకుంటామని ఈ నిర్మాతలందరికీ తెలియజేస్తూ మా మోహన్ కృష్ణని అలాగే మా డైరెక్టర్ని అందరినీ అభినందిస్తూ thank you. Me Ramakrishna.
Release function కి ముఖ్య అతిథులుగా వచ్చేసిన మా పెద్దన్న, మంచి మనసున్న మా ప్రసన్న అన్న గారు, అలాగే మా సాయి వెంకట్ గారు, అలాగే మా ఇంకో మిత్రుడు రామసత్యనారాయణ గారు, ఈ చిత్రాన్ని అద్భుతంగా నేను రిలీజ్ చేస్తే ఆయన ముందుకొచ్చిన మోహన్ కృష్ణ గారు, gang leader gang leader hero గారు, అలాగే ఎంతో బ్రహ్మాండంగా పిక్చరైజ్ చేసిన మా డైరెక్టర్, డైరెక్టర్ గారు లక్ష్మీనందన్ డైరెక్టర్ గారు, అలాగే చాలా బ్రహ్మాండమైన విజువల్స్ అందించిన కెమెరామెన్ డిఓపి గారికి, అలాగే ఇంకా ఇతర పెద్దలకు, ఈ స్టేజ్ని అందంగా మాట్లాడుతూ అందరినీ నవ్విస్తున్న మా యాంకర్ గారికి, ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా, అక్కడ ఒక మా ప్రొడ్యూసర్ గారు ఉన్నారు నరహరి నరహరి గారికి అందరికీ నమస్కారాలు.
ట్రైలర్ చూసాం, సాంగ్ చూసినాం, చాలా బ్రహ్మాండంగా ఉన్నాయి. చాలా కష్టపడి సినిమా చేసిన నిర్మాత మోహన్ సత్యనారాయణ గారికి డెఫినెట్ గా ఈ సినిమా పెద్ద హిట్ అయ్యి మంచి డబ్బులు వచ్చి ఈ సినిమాను ఇంకో ఇట్లాంటి సినిమాలు పది సినిమాలు చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఫస్ట్ ముఖ్యంగా ఈ ఇక్కడికి వచ్చిన సందర్భంగా మా మోహన్ కృష్ణ గారు ఒక మంచి ఛాలెంజ్ విసిరాడు. నేను నేను ప్రత్యేకంగా అభినందిస్తున్న మోహన్ కృష్ణ గారు. సినిమాలు చాలా సినిమాలు ఆగి ఉన్నాయి ఇండస్ట్రీలో, మీరు వాటిని అన్ని తీసుకొని డెఫినెట్ గా రిలీజ్ చేస్తారు ముందుకు వచ్చినందుకు ముందుగా నీకు అభినందనలు. నీకు పూర్తి సహకారం మా ప్రసన్న అనేది నాది, మా రామసత్యనారాయణ, మా సాయి వెంకట సహకారం నీకు పూర్తిగా ఉంటుంది. నీకు ఎలాంటి సహకారం కావాలని మేము తప్పకుండా సపోర్ట్ చేస్తాం. ఎందుకంటే సినిమాలు రిలీజ్ చేయడానికి మేము ముందుంటాం, దానిలో నువ్వు మీరు వచ్చి నేను డెఫినెట్ గా చేస్తాను అని చెప్పడం చాలా చాలా అభినందనీయం. నీకు డెఫినెట్ గా సపోర్ట్ ఉంటుంది. ఈ మూవీ డైరెక్టర్ గారు ఒక మంచి కథను ఎన్నుకున్నాడు. వారు చెప్పిన విధానం చాలా బాగా నచ్చింది. నిజంగా మన మన రాష్ట్రాల నుండి వెళ్ళి విదేశాల్లో సెటిల్ అయిపోయి మేము చాలా మంది మధ్యకాలంలో చూస్తున్నా, తల్లిదండ్రులు వృద్ధులే ఇక్కడ ఉంటే ఆస్తులు కూడా వదిలిపెట్టుకొని అమెరికాలోను ఇంకా లండన్లోను ఎక్కడో సెటిల్ అయిపోయి అంటే కోట్ల రూపాయల ఆస్తులు కూడా వదిలిపెట్టిన వాళ్ళని మేము నేను నా కళ్ళ చూశాను. దాన్ని కనువిప్పు కలిగే విధంగా ఒక మంచి పాయింట్ తీసుకున్నారు. ఆల్ the best director గారు. తీసుకొని ఈ సినిమాని చేశాము. తప్పకుండా ఈ సినిమాని ఆదరిస్తారు. ఎందుకంటే సినిమాలో కూడా మంచి బాగున్నాయి, సాంగ్స్ బాగా ఉన్నాయి, కథ బాగా ఉంది. తప్పకుండా ఈ సినిమా పెద్ద హిట్ కావాలి కావాలని కూడా నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఈ సినిమా కూడా మంచి పబ్లిసిటీ చేయండి. పబ్లిసిటీ చేస్తే తప్పకుండా ప్రేక్షకులు హిట్ చేయాలనుకుంటే హండ్రెడ్ పర్సెంట్ హిట్ అవుతుంది. కథ బాగుంటే ఎవరి అవసరం లేకుండా హిట్ అవుతుంది. దానికి మా ప్రెస్ మిత్రులు కూడా సహకారం చాలా అవసరం. ఇలాంటి సినిమాలకి మంచి పబ్లిసిటీ వచ్చి పబ్లిసిటీ చేసుకొని సినిమాని రిలీజ్ చేయండి, తప్పకుండా హిట్ అవ్వడానికి అవకాశం ఉంటుంది. దీనికి మా అన్న ప్రసన్న కుమార్ అన్న బ్లెస్సింగ్స్ కూడా చాలా ఉంటాయి. తప్పకుండా ఆయనకు మీకు ఎక్కడ థియేటర్స్ అందకపోతే కూడా మాకు చెప్పండి, ప్రసన్నానికి చెప్పండి, డెఫినెట్ గా మీకు థియేటర్స్ కూడా ఇప్పించే ఏర్పాటు జరుగుతుంది. కాబట్టి సినిమా బాగా ఆడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ప్రేక్షకులు కూడా ఇలాంటి సినిమాలను ఆదరించాలి. కనీసం జనాల కన్నా కనువిప్పు కలుగుతుంది. కలిగి అక్కడి నుండి వచ్చినా మనకు మళ్ళీ మన స్టేట్లలో వాళ్ళు ఉండి తప్పకుండా సినిమాని హిట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ.